Welcome to our channel. చంద్రగ్రహణం రోజు ఏర్పడిన శశ రాజయోగం ఈ రాశుల వారికి నెల రోజుల పాటు పట్టిందల్లా బంగారమే అంటున్నారు పండితులు. జ్యోతిష శాస్త్ర ప్రకారం చంద్రగ్రహణం రోజున కర్మప్రదాత న్యాయాధిపతి అయిన శనీశ్వరుడు శశ రాజయోగం ఏర్పరుస్తారు. ఈ రాజయోగం ప్రభావం వల్ల కొన్ని రాశులు చెందిన వ్యక్తులకు అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో శశ రాజయోగం అదృష్టాన్ని సొంతం చేసుకునే రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష శాస్త్రంలో చంద్రగ్రహణానికి ఒక ప్రత్యేకమైన ముఖ్యమైన సంఘటనగా భావిస్తారు. ఈ ఏడాది తొలి చంద్రగ్రహణము మార్చి 14న సంభవిస్తుంది. ఈ రోజున రంగుల పండుగ హోలీని కూడా జరుపుకుంటారు. ఈ సంవత్సరంలో వచ్చే హోలీ చంద్రగ్రహణం చాలా ప్రత్యేకమైన పండితులు చెప్తారు. ఎందుకంటే పాల్గొన మాసం పౌర్ణమి తిథిలో పైన హోలీ పండుగ రోజున చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అయితే ఈ యొక్క గ్రహణం రోజున అరుదైన యాదృచ్ఛికం ఏర్పడబోతూ ఉంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం చంద్రగ్రహణం రోజు శనీశ్వరుడు రాజయోగాన్ని ఏర్పరుస్తాడు. ఈ యొక్క యోగాన్ని శశ రాజయోగం అని అంటారు. శనీశ్వరుడు తన సొంత రాశిని కుంభరాశిలో జ్యోతిష శాస్త్ర ప్రకారం చంద్రగ్రహణానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ సంఘటన ఈ రాశుల వారికి తొలి చంద్రగ్రహణం మార్చి 10న సంభవిస్తుంది. ఈ రోజున రంగుల పండుగ హోలీని జరుపుకుంటారు. ఈ సంవత్సరంలో వచ్చే తొలి చంద్రగ్రహణం చాలా ప్రత్యేకమైనది పండితులు చెప్తున్నారు. ఎందుకంటే పాల్గొన మాసం పౌర్ణమి తిథి పైగా హోలీ పండుగ రోజు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. చంద్రగ్రహణం రోజు అరుదైన యాదృచ్ఛికం ఏర్పడుతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం చంద్రగ్రహణం రోజు శనీశ్వరుడు రాజయోగాన్ని ఏర్పరుస్తాడు. ఈ యొక్క యోగం రాజయోగం అని అంటారు. శనీశ్వరుడు తన సొంత రాశిని కుంభరాశిలో సంచరిస్తాడు. మార్చి 14 అంటే చంద్రగ్రహణం రోజు శనీశ్వరుడు కుంభరాశిలో శశ రాజయోగాన్ని ఏర్పడతాడు. జ్యోతిషుల అభిప్రాయ ప్రకారం శనీశ్వరుడు సృష్టించే యొక్క యోగంతో శనీశ్వరుడు అనుగ్రహం లభిస్తుంది. ఈ కారణంగా కొన్ని రాశుల వ్యక్తులపై చంద్రగ్రహణ ప్రభావం ఉంటుంది. పైగా ఈ రాశుల వారికి ఎన్నో ప్రయోజనాలు పొందుతారు. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి వారు మేషరాశి వారు. మేషరాశి వారికి మొదటిసారిగా జ్యోతిష శాస్త్రంలో పరిగణించబడుతుంది. శనీశ్వరుడు ఏర్పరిచే రాజయోగం వల్ల మేషరాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. శనిదేవుడి యొక్క ఆశీస్సులతో మేషరాశి వారి వ్యాపారాలు రానున్న నెలలో తమ వ్యాపారంలో భారీ లాభాలను పొందుతారు. ప్రతి పనిలోనూ కూడా వీదే పైచేయి కావడానికి ఇది అత్యద్భుతమైన సమయము. ఎన్నో అద్భుతమైనటువంటి యోగాలు వస్తాయని చంద్రగ్రహణం పౌర్ణమి రోజు ఏర్పడే యొక్క రాశియోగము ఈ రాశుల వారికి ఇంతటి అదృష్టాన్ని ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ శశరాజయోగం కారణంగా మేషరాశి వారి యొక్క జీవితంలో రాబోయే రోజులు ఇంకా అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ కొత్త సంవత్సరం మొదలు కాబోతున్న ముందే శని తమ మార్పును కూడా చేస్తూ ఉంటాడు. గ్రహణం తర్వాత ఈ యొక్క మార్పు ఈ రాశుల వారి యొక్క జీవితాన్ని మార్చేటటువంటి కాలంగా ఉండబోతూ ఉంది. విద్యపరంగా కూడా బాగుంటుంది. ఆరోగ్య నిలకడగా ఉంటుంది. మీ యొక్క అధ్యయనాలు మిమ్మల్ని పూర్తిగా అంకితం చేసేలా ఫలితాలు ఇస్తాయి. ఉన్నత విద్యాగ్రహమైన బృహస్పతి మే మధ్యకాలం వరకు సాపేక్షంగా అనుకూలమైన స్థితిలో ఉంటాడు. ఈ కాలంగా విద్య విజయానికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి వ్యాపారంలో ఉన్నవారికి కూడా చిన్న చిన్న అడ్డంకులు ఎదురైనా సరే మీరు వ్యాపారంలో విజయాన్ని సాధిస్తారు. మీ కృషి మీ వ్యాపారాన్ని విజయవంతమైన మరియు లాభదాయకమైనటువంటి దిశలో నడిపించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. ఈ యొక్క మార్చి తర్వాత శని 12వ ఇంట్లోనికి వెళ్ళటం కొందరికి చిన్న చిన్న సమస్యలు రావచ్చు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. వ్యాపారం నిర్వహిస్తున్న వారు సంతృప్తికరమైన ఫలితాన్ని చూడటం కొనసాగిస్తారు. విదేశాల్లో వ్యాపారాల్లో నిమగ్నమైన ఉన్న వ్యక్తులు కూడా, విదేశీ కంపెనీలను కలిసి పనిచేసే వ్యక్తులు కూడా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. సాపేక్షంగా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఉద్యోగ అవకాశాలు అనుకూలంగా ఉంటాయి. మార్చి తర్వాత సమస్యలు ఏవైతే తొలగిపోతాయి. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పరచుకోబోతూ ఉన్నారు. ఆఫీస్ ఆధారిత పనుల కంటే ప్రయాణం లేదా ఫీల్డ్తో ఎక్కువగా ఉద్యోగాలు ఉన్నవారు తమ ప్రయాణాలకు తగిన ఫలితాలు చూసే అవకాశం ఉంది. మరోవైపు ఇతరులు కొన్ని అడ్డంకులను మీకు సృష్టించినా సరే ఆ అడ్డంకుల నుంచి మీరు బయటపడుతూ ఉంటారు. ఆర్థిక దృక్పథాన్ని పొందుతారు. మీకు ఇంట్లోని కూడా కొంత అనుకూలమైన వాతావరణం నిండిపోతుంది. మేషరాశి జాతకులకి ఇది ఒక అతి అద్భుతమైన సమయము. ఎన్నో ఫలితాలను మీరు చూస్తారు. కీర్తి ప్రతిష్టలు, సంఘాల్లో గౌరవ మర్యాదలు, ఇంకా ఎన్నెన్నో అవకాశాలు వస్తాయి. భూమి, ఆస్తి ఇంకా ఎన్నెన్నో కొనుగోలు చేస్తారు. ఆస్తి వివాదాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఇప్పటికే భూమిని కలిగి ఉంటే అక్కడ నిర్మించాలనుకుంటే మీరు దాన్ని చేయలేరు. ముఖ్యమైన కొన్ని విజయాలు సాధ్యం కానప్పటికీ నిరంతరం ఇంకా నిజాయితీతో కూడిన ప్రయత్నాలు చివరికి విజయాన్ని ఇస్తాయి. భూమి లేదా ఆస్తికి సంబంధించి ప్రయోజనాలు ఆస్వాదించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. అదేవిధంగా వాహనాలకు సంబంధించిన విషయాల్లో కూడా అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మేషరాశి వారికి అయితే ఈ యొక్క అద్భుతమైనటువంటి సంవత్సరము రాబోయేటటువంటి కాలం ఇంకా విశేషమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తూ ఉంటుంది. తర్వాత రాశివారు అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశివారు మిథున రాశివారు. ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు శనీశ్వరుడు శశ రాజయోగ ప్రభావం వల్ల పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ రాశి వ్యక్తులు ప్రతి సమస్యను పరిష్కరించుకుంటారు. ఈ సమయంలో ఈ యొక్క రాశి వారికి ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఆదాయ వనరులు అభివృద్ధిలోనికి వస్తాయి. రాశివారు రానున్న నెలలో భారీగా ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. వ్యాపారం పెరుగుతుంది. ఈ సమయంలో వైవాహిక జీవితం ఎంతో ఆనందదాయకంగా అద్భుతంగా ఉండేటటువంటి తరుణము మీకు వచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి కూడా మెరుగైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఊహించిన విధంగా కొత్త సహాయాన్ని అందించబోతూ ఉన్నాడు శని భగవానుడు. తర్వాత మీరు మరింత కృషి చేయడం ద్వారా మీరు సానుకూల ఫలితాలు పొందుతారు. మరో మాటలో చెప్పాలనంటే ఈ సంవత్సరం చాలా పని అవసరమైనప్పటికీ ఫలితాలు చాలా ఎక్కువ మరియు సంతృప్తికరంగా ఈ రాశి వారికి రాబోయే రోజులు ఉండబోతూ ఉన్నాయి. రాహు యొక్క సంచారం కూడా మీ పెద్దలు మరియు సహోద్యోగులతో సానుకూల సంబంధాలు కొనసాగించడానికి ప్రయత్నం చాలా కీలకంగా ఉంటుంది. మతం మరియు ఆధ్యాత్మిక మరియు భగవంతుడి పట్ల నిబద్ధత కష్టపడి పనిచేయడంతో పాటు చాలా అవసరము. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా అంకితభావంతో ముందుకు వెళ్తారు. మానసిక పరంగా దృఢంగా ఉంటారు. మీరు చేసే ప్రతి పని మిమ్మల్ని అందలాలెక్కిస్తుంది. వ్యక్తిగత జీవితం కూడా అనుకూలంగా ఉంటుంది. వివాహపరంగా కూడా ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. వీలైనప్పుడల్లా కూడా ఎవరికైనా అందులకు సహాయం చేస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. మిథున రాశి వారికి ఈ యొక్క చంద్రగ్రహణ యొక్క ప్రభావము రాబోయేటటువంటి రోజులు ఇంకా విశేషమైన ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. భారీ ఆర్థిక లాభాలు పొందుతారు. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. తర్వాత రాశి కుంభరాశి వారు. కుంభరాశిలో 11వ రాశిగా పరిగణించబడుతుంది. కుంభరాశిలో శనీశ్వరుడు శశ రాజయోగాన్ని ఏర్పరుస్తాడు. ఇటువంటి పరిస్థితిలో కుంభరాశి వారికి శనిదేవుడి ఆశీస్సులతో ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగస్తులు కొత్త అవకాశాలు రాబోతూ ఉన్నాయి. వ్యాపార స్థితిగతులు గతంలో కంటే మెరుగ్గా ఉంటాయి. కుటుంబ జీవితం ఎంతో సంతోషంగా ఆనందదాయకమైనటువంటి జీవితం ఈ రాశి వారికి ఉండేటటువంటి తరుణము త్వరలోనే వచ్చేస్తుంది. కుంభరాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి ఉద్యోగ జీవితం అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. వ్యక్తిగత క్రమశిక్షణ, బాధ్యత మరియు ఉద్యోగం పట్ల ఒక మితమైన విధానంపై దృష్టి పెడతారు. మీరు ఉద్యోగంలో పురోగతిని సాధిస్తారు. కుంభరాశి వారు ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అడ్డంకులన్నీ జయించడానికి మీరు మీ పని భారం వల్ల ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. అడ్డంకులు జయించడానికి మీరు పనిని వాయిదా వేయకూడదు. క్రమబద్ధంగా పనిచేయండి. సమర్థవంతమైన పని అలవాట్లను అలవాటు చేసుకోండి. శని దృష్టి మరియు గురు దృష్టి మార్చి 29 వరకు కూడా పదవింటిపై ఉండటం వల్ల ఉద్యోగంలో సరైన గుర్తింపు రాలేదని మరియు బాధపడుతూ ఉంటారు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మీ యొక్క సహోద్యోగులు మీ గురించి తప్పుగా అనుకోవడం లేదా ఏదైనా ప్రారంభించే వ్యక్తులు భావించడం జరుగుతుంది. ఈ సమయంలో వీలైనంత చేపట్టిన పనులు పూర్తయ్యేదాకా వదలకుండా పట్టుకోండి. మే తర్వాత గురువు మిథున రాశిలో ఐదో ఇంట్లోకి వెళ్తాడు. దీనివల్ల మీకు ఆర్థిక వృద్ధి, పెట్టుబడుల ద్వారా లాభాలు వస్తాయి. సృజనాత్మక రంగంలోనికి పనిచేసేవారు కూడా మీ నైపుణ్యంతో ముందుకు వెళ్తారు. పోటీ పరీక్షల్లో ముందడుగు వేస్తారు. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. ఆర్థికంగా ముందడుగు వేస్తారు. క్రమంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సంవత్సరం మొదట్లో ఊహించిన ఖర్చులు లేదా వ్యాపారంలో సవాళ్ళ మీద ఉన్నప్పటికీ కూడా మీరు అనుకున్న లక్ష్యాలను మీరు పూర్తి చేసేటటువంటి తరుణం కుటుంబ జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగుల బాధ్యతలు నిర్వహిస్తారు. మే నుంచి రాహు గోచారం ఒకటి ఇంట్లో, కేతు గోచారం ఏడు ఇంట్లో ఉండటం వల్ల జీవిత భాగస్వామి తరచూ మనస్పర్ధలు ఏర్పడడం వల్ల వాటి గురించి ఎక్కువగా జాగ్రత్త తీసుకోవాలి. మీకు ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోయి మీ జీవితాన్ని మీరు అంచుకుని పోతున్నారు. ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ చాలా అవసరం. గురువు గోచారం నాలుగు ఇంట్లో ఉండటం వల్ల శ్వాసకోశ సమస్యలు, ఇన్ఫెక్షన్ లేదా జీర్ణ సంబంధ సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదేమైనప్పటికీ కూడా ఈ అదృష్టవశాత్తు ఈ రాశి వారికి రాబోయే ఈ యొక్క సంవత్సరం రెండవ భాగం మీకు మీ జీవితాన్ని మార్చుకునేటువంటి తరుణం రాబోతుంది. విద్యార్థులకు అందరికీ కూడా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.